ఈ కంప్యూటర్కి మొట్టమొదటి ఇంపార్టెన్స్గా ప్రథమంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రథమైనటువంటి వ్యక్తి బిల్ గేట్స్ అని ఆయన. ఆయన చాలా నెంబర్ వన్గా ఉండి అన్ని విషయాల్లో కంప్యూటర్కి ఇంపార్టెన్స్, కంప్యూటర్ ఏ విధంగా వాడాలి అటువంటి విషయాలన్నీ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి దాదాపుగా. కానీ ఆయన వ్యాపారంలో నెంబర్ వన్ అయ్యాడు, IT రంగంలో నెంబర్ వన్ అయ్యాడు. తర్వాత తన భార్యతో కలిసి సేవా కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు. ఈయన బాగా ఈ రంగంలో చాలా బాగా సంపాదించుకున్నాడు. ఆయనకి సాఫ్ట్వేర్ రంగం అంటే చాలా అభిమానం, ఇంట్రెస్ట్ అన్నీ ఉన్నాయి. చాలా రంగాల్లో ఆయన కృషి చేశాడు సాఫ్ట్వేర్ రంగంలో. మైక్రోసాఫ్ట్ ఆయనకి ఆ టైంలో మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ విధంగా కొన్ని సమస్యలు కూడా వచ్చినాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విండోస్ నైంటీ ఫైవ్ అని వచ్చింది. అప్పటి నుంచి విండోస్ అనేది చాలా ఇంపార్టెన్స్ కలిగి ఉంది. నైంటీ ఫైవ్ తర్వాత వెర్షన్స్ చాలా వచ్చినాయి. ఆయనకి దాని విలువ మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టింది ఈ మైక్రోసాఫ్ట్ రంగం, తర్వాత కంప్యూటర్ రంగం ఇవంతా కూడాను. రెండు వేల ఆరులో ఆయన సీఈఓగా తప్పుకున్నాడు మైక్రోసాఫ్ట్కి. ఆయన ఈ రంగం వదిలిపెట్టి సేవా రంగంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మనం ఏ పని చేసినా కూడా ఒక ఇన్ఫర్మేషన్ IT రంగానికి అవసరం.
ఇవి మనం ఇచ్చే డేటా అంతా కంప్యూటర్లో సేవ్ అవుతుంటుంది. ఆ విధంగా ఇంటర్నెట్ ద్వారా ప్రపంచానికి అందుబాటులోకి వస్తుంది. మనం ఎక్కడ ఏ రంగంలో చూసినా కూడా దాని ఇంపార్టెన్స్ ఉంది. మనం అకౌంట్స్, నెంబర్ వన్ అకౌంట్స్ రంగం. అకౌంట్స్లో మనం ప్రొడక్షన్ చేస్తాం, ప్రొడక్షన్లో వచ్చే వస్తువులను తయారు చేస్తూ ఉంటాం. అది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఒకప్పుడు మాన్యువల్గా మాన్యువల్ చేసే అకౌంట్స్కి తర్వాత కంప్యూటర్ వచ్చిన తర్వాత కంప్యూటర్ ద్వారా చేసే అకౌంట్స్కి చాలా తేడా ఉంది. ఇది వేగవానికి వేగం ఉంది, అక్యురసీ ఉంది, కరెక్ట్. మనం డేటా ఎంత కరెక్ట్గా ఇస్తామో అంత కరెక్ట్గా రిప్లై ఇస్తుంది. ఇన్పుట్ అవుట్పుట్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మనం డేటా ఇవ్వటాన్ని బట్టే దాని మీద ఆధారపడి ఉంటుంది రిజల్ట్స్. డేటా తప్పిస్తే రిజల్ట్ కూడా తప్పుగానే ఉంటుంది. ఇప్పుడు రైల్వే రిజర్వేషన్ IT రంగం అక్కడ కంపల్సరీ కంపల్సరీ తెలిసి ఎక్కడికి పోయినా ఏ రిజర్వేషన్కి వెళ్ళినా కూడా computer ఇంటర్నె ఇంటర్నెట్ కంపల్సరీ. ఎడ్యుకేషన్ రంగం, ఎడ్యుకేషన్లో కూడా అంతే. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ దాంట్లో కూడా చాలా వరకు ఇవి ఉన్నాయి. మ్యాథమెటిక్స్ అకౌంట్స్ ఎక్కడ ఉందో అక్కడ నేను ఉన్నానంటుంది కంప్యూటర్ రంగం. IT basics అవి ముందు చాలా అవసరం ప్రతి వాళ్ళకి. బేసిక్స్ అంటే ఏంటి, అవి లేకుండా మనం ఈ రంగంలోకి అడుగు అడుగు పెట్టలేము. ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం.
కంప్యూటర్ అంటే నోయింగ్, తెలుసుకోవటం, వర్క్ పని చేయటం, మనం ఇచ్చిన డేటాను ఇన్పుట్ చేయటం, ఈ విధంగా వస్తుంది. కంప్యూటర్ కావాలంటే ఫస్ట్ దానికి మన ముఖ్యమైనవి ప్రతి వాళ్ళకి చేసినవి చూస్తూ ఉంటారు, చిన్నపిల్లల దగ్గర నుంచి అందరు చూస్తుంటారు. మానిటర్ ఉంటుంది, దాని వెనకాల సిపియు అని ఉంటుంది, ముందు కీబోర్డు ఉంటుంది, స్పీకర్ ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్యూటర్కి సంబంధించినవి. ఇవన్నీ కలిస్తేనే ఒక యూనిట్ అవుతుంది. కీబోర్డు చూసి అక్షరాలు చూసి ప్రాక్టీస్ చేస్తే స్పీడ్ రాదు. ముందు టైపింగ్ నాలెడ్జ్ కన్నా కొద్దిగా ఉంటే, పరిచయం ఉంటే వాళ్ళు ఫాస్ట్గా తయారవుతారు. దానికోసం టైపింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఒకప్పుడు టైప్ ఇన్స్టిట్యూట్ చాలా ఉండేది, ఇప్పుడు టైపింగ్ ఇన్స్టిట్యూట్ లేవు. ఏఎస్ డిఎఫ్ జిఎఫ్ ఇట్లాంటివి కొడుతూ ఉంటే కొన్నాళ్ళు కొట్టంగా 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 అది ప్రాక్టీస్ అయ్యేది. ఇప్పుడు అసలు అట్లా ఏం ఉండదు. ఇప్పుడు అంతా సెల్ ఫోన్లో కీబోర్డు నొక్కడమే తప్ప కంప్యూటర్ కీబోర్డు అనేది చాలా తక్కువ వాడుతున్నారు. అయినా కూడా ఎక్కడ పోయినా ఉద్యోగాల్లో కంప్యూటర్ కంపల్సరీ. అది ఏంది, కంప్యూటర్ మీద ఎంత ప్రాక్టీస్ చేస్తే వాళ్ళంత ఫాస్ట్ అవుతారు. డేటా ఇన్పుట్ చేయాలంటే ఫాస్ట్గా ఉండాలి, వర్డ్స్ స్పీడ్గా టైప్ చేయాలి, తప్పులు లేకుండా చేయాలి, అక్యురసీ ఉండాలి. ఒక అక్షరం ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ టైప్ చేస్తే ఆ టైపింగ్ స్పీడ్ రాదు. స్పీడ్ ఉండాలి, కరెక్ట్గా టైప్ చేసే కెపాసిటీ ఉండాలి. ఫాస్ట్గా చేసి డేటాను ఇన్పుట్ చేస్తే అది ప్రాసెస్లో తయారై రిజల్ట్ ఉంటుంది, ఫార్ములాస్ ఉంటుంది. దీనికి కూడా ఫార్ములాస్ చాలా అవసరం. ఆ ఫార్ములా ప్రకారం మనకి ఇన్పుట్ నుంచి అవుట్పుట్ వస్తుంది. ఇంకా దీంతో పాటు సిపియులో సిడి డ్రైవ్ అని, మెమొరీ అని ఇట్లాంటి చాలా ఉంటాయి. ర్యామ్ అని, రామ్ అని, ఇవన్నీ కూడా చిన్న చిన్న వర్డ్స్. ఇవన్నీ ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తే నేర్పు నేర్పుతారు కొంతమంది. అయితే అంతా ఫాస్ట్, వాడు ఒక రోజులో చెప్పేసి నేర్చుకొచ్చి మీకు వచ్చేసింది మీరు పోండి అంటాడు. వీడు ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయాలంటే మళ్ళీ వీడికి నాలెడ్జ్ కావాలి. ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ముందు అన్నింటి మించి కంప్యూటర్ రంగంలో నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదో బలవంతంగా ఎవడో కూర్చోబెడితే చేసినట్టు కాదు, దాని మీద ఇంట్రెస్ట్తో చేయాలి. అప్పుడు మాత్రమే ఆ సబ్జెక్ట్ మనకి వంటపడుతుంది. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే డేటా ఇన్పుట్ చేయటం చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఒక పాయింట్ తేడా వచ్చినా కూడా రిజల్ట్ తేడా వస్తుంది. డెసిమల్, ఇప్పుడు మ్యాథమెటిక్స్ మీకు తెలిసే ఉంటుంది, జీరో వన్ టెన్ హండ్రెడ్ ఇట్లా ఉంది. ఒక సున్నాకున్న విలువ స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు పొరపాటున మనకి హండ్రెడ్ బదులు టెన్ కొట్టామనుకోండి, ఎంత తేడా ఉంటుంది? హండ్రెడ్ కొట్టాల్సిన చోట మనం టెన్ కొట్టాం, మార్పు వచ్చేసిందే. టెన్ పాయింట్ వన్ కొట్టాలి, ఆ పాయింట్ కొట్టలే మనం, రిజల్ట్ మారిపోతుంది, బండబూతులు వస్తాయి. ఇప్పుడు అంతా సూచిరాతలు కాపీ రాతలు ఉంటాయి హై స్కూళ్ళల్లో. అట్లా కాకుండా చేసే వర్క్ ప్రాక్టికల్గా చేస్తూ ఉంటే ఏ స్థానం ఎక్కడ, ఇది వన్, ఇది టెన్, ఇది డెసిమల్, పాయింట్ తర్వాత జీరో, రెండు సున్నాలు, మూడు సున్నాలు, ఆ స్థానాల వాల్యూ ఇవన్నీ తెలుసుకుంటేనే ఇప్పుడే కరెక్ట్గా ఉంటాడు. ఇప్పుడు కంప్యూటర్కి, ఇంటర్నెట్కి, మ్యాథమెటిక్స్కి, అకౌంట్స్కి చాలా ఇంటర్లింక్స్ ఉన్నాయి. డేటా ఎంట్రీ చేయాలంటే కంప్యూటర్ ఉండాలి. కంప్యూటర్ ఉండాలంటే వాడి మ్యాథమెటిక్స్ టచ్ ఉండాలి. మినిమం మినిమం రిక్వైర్మెంట్ ఏ టెన్త్ క్లాసో ఇంటర్మీడియటో డిగ్రీ ఏదో ఒకటి కంపల్సరీ వాడి మ్యాథమెటిక్స్లో టచ్ ఉండాలి. టెన్ కొట్టమంటే హండ్రెడ్ కొట్టకుండా, హండ్రెడ్ కొట్టమంటే టెన్ కొట్టడం, పాయింట్ వన్ కొట్టమంటే పాయింట్ జీరో కొట్టడం, ఇవన్నీ దాని స్థానాన్ని వాల్యూని చెడగొడతాయి. ఫస్ట్ కావాల్సింది IT రంగంలో కానీ ఏదైనా కానీ కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండాలి, మ్యాథమెటిక్స్ టచ్ ఉండాలి.
మ్యాథమెటిక్స్ టచ్ ఉండాలి. తర్వాత కంప్యూటర్కి సంబంధించి ఏ ఏ వర్డ్స్ ఉన్నాయి, ఆ పదాలు ఏంటి, వాటి మీనింగ్స్ ఏంటి, అవి ఎక్కడెక్కడ ఉపయోగపడతాయి, ఇటువంటివి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఇది ఒక్కోళ్ళు బీఈ బీటెక్ ఇట్లాంటి నాలుగు ఐదేళ్ళు కోర్సులు పెట్టారంటే ఎంతెంత సబ్జెక్ట్ నేర్చుకుని ఉంటారు వాళ్ళు. ఆ విధంగా నేర్చుకోవాలంటే మొట్టమొదట బేసిక్ ఫండమెంటల్స్ మనం నేర్చుకుని ఉండాలి. కొంతమందికి టెన్త్ క్లాస్ లోపలనే కొన్ని స్కూళ్ళలో టై కంప్యూటర్ పెడతారు, కానీ అక్కడ అవగాహన చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి నేర్పే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సరే, అది ఎడ్యుకేషన్ అనేది వ్యాపారం, అంతమందికి కూర్చోబెట్టి గంటల గంటలు ఎవరు చెప్పలేరు కదా. ఆ విధంగా చేస్తూ ఉంటే ఒక డేటా కంప్యూటర్కి ఇన్పుట్ చేస్తే ఆ డేటాకి ప్రాసెస్ చేసి సిపియు ద్వారా ప్రాసెస్ చేసి మనకి రిజల్ట్ ఇస్తుంది. ఆ రిజల్ట్ మనం ఎట్లా తీసుకోవచ్చు? ప్రింట్ ద్వారా తీసుకోవచ్చు. అది వాయిస్తో కూడింది అయితే స్పీకర్లు. కొన్ని డేటాని ఒకప్పుడు సీడీ డ్రైవ్ సీడీ డ్రైవ్లో సీడీల్లో కాపీ చేసేవాడు. ఇప్పుడు సీడీ డ్రైవ్లు ఉన్నాయా, కాపీ చేస్తున్నారో లేదో తెలియదు. ఆ విధంగా కంప్యూటర్ పనిచేయాలంటే కీబోర్డ్ ఉండాలి, మౌస్ ఉండాలి. మౌస్ ఏ విధంగా వాడాలి, డేటా ఇన్పుట్ ఏ విధంగా మనం ఇన్పుట్ ఇవ్వాలి, రిజల్ట్ చేయాలంటే దాని సాఫ్ట్వేర్ ఏమేమి వాడుతున్నాము, ఎంఎస్ ఆఫీసు ఏమేమి వాడుతున్నాము, అసలు ఎంఎస్ ఆఫీసులో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా నేర్చుకుంటే ఒక రోజులో గంటల సేపు ఎవరు నేర్పలేరు, నేర్పరు కూడా. One months course, two months course, three months course అని ఉన్నాయి, చాలామంది నేర్పుతారు. అవి ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటారో అంత ఫాస్ట్గా మర్చిపోయే కూడా అవకాశం ఉంటుంది. అన్ని ప్రాక్టీసులు పెట్టుకుంటే కాస్త అనుభవం ఉంటుంది. ఉద్యోగాల్లో ఈ రోజుల్లో అటువంటి కంపల్సరీ తప్పదు. ఈ రోజుల్లో పిల్లల్ని గమనిస్తే సెల్ ఇస్తే గేములు ఆడుకుంటూ కూర్చుంటారు, సెల్ ఇస్తే ఏదో టచ్ చేస్తూ చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి టైపింగ్ అనేది చాలా తక్కువ. ఎంఎస్ ఆఫీస్ అంటే ఏంటో తెలీదు, వర్డ్ అంటే ఏంటో తెలీదు, ఎక్సెల్ అంటే ఏంటో తెలీదు, టాలీ ఇంకా చాలా ఉన్నాయి. డెవలప్ అయ్యే కొద్దికి చాలా చాలా ఐటమ్స్ వస్తాయి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేర్చుకుంటేనే ఇది బుర్రలోకి ఎక్కేది, అర్థమయ్యేది, మనం ప్రాక్టీస్గా డెవలప్ కావడానికి ఉపయోగపడేది. కంప్యూటర్ నేర్చుకోవడం ప్రతి వాళ్ళకి అవసరము. మాకెందుకులే అనుకుంటే ఏది కాదు, అందరికీ అవసరమే.
ఎలిమెంటరీ సెక్షన్ దగ్గర నుంచి కూడా ఈ రోజుల్లో పిల్లలకి కంప్యూటర్, సెల్లు ఏ విధంగా ఏవిస్తున్నారు సెల్లు, ఆ విధంగా కంప్యూటర్ కూడా ప్రాక్టీస్ చేయించాల్సిన అవసరం ఉంది. అక్కడికి వెళ్ళంగానే గేమ్ మీద కూర్చుంటారు. గేమ్ కాదు, ఏ విధంగా డేటా ఇన్పుట్ చేయడానికి, ఏ విధంగా ఏ ఆల్ఫాబెటికల్ ఏ విధంగా టైప్ చేయాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, ఒక సిస్టమేటిక్గా నేర్చుకోవాలి. ఆ విధంగా నేర్చుకుంటేనే వాళ్ళకి టైపింగ్ డెవలప్ అవుతుంది. కొంతమందికి ఇంట్లో కంప్యూటర్ ఉంటుంది, కానీ దాన్ని ముట్టుకోరు. ఇంటర్నెట్ ఉంటుంది, గేముల వరకు వెళ్తారు, పాటల వరకు వెళ్తారు, యూట్యూబ్లో వరకు చూస్తారు, అంతవరకే. ఇంకా ఫర్దర్గా ఏం చేస్తే బాగుంటుంది, పిల్లలకి ఏం నేర్పిస్తే బాగుంటుంది అని పేరెంట్స్ కూడా ఆలోచించారు. వాళ్ళకి బిజీ, వాళ్ళకి ఈ అవకాశం లేదు, నేర్పే అవకాశం. కానీ ప్రతి పేరెంట్స్ తల్లిదండ్రులు పిల్లల కోసం కొద్ది గొప్ప చదువుకొని టైపింగ్ నేర్పాలి. ఎంఎస్ ఆఫీస్ అంతా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా టచ్ చేసి చెప్పాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి కంప్యూటర్ మీద అవగాహన, ఏం చేస్తున్నాం అనే విషయం తెలిసేది. ఇవన్నీ కావాలంటే యూట్యూబ్లు, సినిమాలు, పాటలు, గేములు ఇవి పక్కన పెట్టేశారు. ఇవి ఉన్నంతకాలం బుర్రలో వాడికి ఏమీ ఎక్కదు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళంగానే సినిమాలు పక్కన ఉంటుంది, సినిమాలతోటి పిల్లలతోటి గేమ్లు ఎట్లా ఉంటాయి అదేవిధంగా సినిమాలు ఉంటాయి. సినిమాల్లో పడి చదువును చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల నష్టం లైఫ్ లాంగ్ ఉంటుంది. ఆ సినిమా ఆపించి ఎట్లా ఉంటుందో గేములు, క్రికెట్, ప్రతివాడు క్రికెట్ బ్యాట్ పట్టుకుంటాడు, వాడు క్రికెట్ ప్లేయర్ అవుతాడు. ఉద్యోగం చేయకుండా కష్టపడకుండా క్రికెట్ ప్లేయర్స్ని సంపాదించాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏ రంగమైనా కష్టంతో కూడింది. కంప్యూటర్ గురించి ప్రతివాడు నేర్చుకుంటే వాళ్ళ వల్ల ఆ కుటుంబం మొత్తం బాగుంటుంది. పెద్దవాళ్ళు నేర్చుకుంటే పిల్లలు నేర్పుతారు, పిల్లలు నేర్చుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది. ఈ రోజుల్లో కంప్యూటర్ లేని రంగం లేదు. ఏ రంగం తీసుకుంటే కంప్యూటర్ ఉంటుంది, ఇంటర్నెట్ ఉంటుంది. ఇంటర్నెట్కి బేసిక్ కంప్యూటర్. ఈ సెల్ వచ్చిందంటే ముందు కంప్యూటర్ ఉంటేనే సెల్ వచ్చింది. డైరెక్ట్గా సెల్ ఎవరు తయారు చేయాలి, కంప్యూటర్ ద్వారానే ఇది పరిచయం అయింది. ఆ తర్వాత ఎన్నో యాప్లు వచ్చినాయి, చేసిన యాప్లు వచ్చినాయి, ఏది వచ్చినా కూడా ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది కంప్యూటర్ గురించి అవగాహన, కంప్యూటర్ గురించి టచింగ్, కంప్యూటర్ ప్రాక్టీసింగ్.
దీన్ని బట్టి మనకి IT రంగంలో కంప్యూటర్ యొక్క ప్రాముఖ్యత ఏంటని కొద్దిగా తెలుసుకుందాం. Tech information technology information information technology అంటే దానికి ఏమేం కావాలి, దానికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ వస్తువులు ఏమిటి? కంప్యూటర్కి ముందు అన్నిటికి మించి పవర్ సప్లై ఉండాలి, పవర్ సప్లై ఉండాలి. ఆ విధంగా ఏ టు జెడ్ మనం తెలుసుకొని ఉండాలి. కంప్యూటర్కి పవర్ సప్లైకి చాలా కనెక్షన్ ఉంది. కరెంట్ లేకుండా మనం ఏం చేయలేం. మినిమం రిక్వైర్మెంట్ కావాలి కరెంట్ సప్లై. ఆ విధంగా ప్రాసెస్ చేయటం అంటే ఏంటి, వర్డ్ టైప్ చేయడం అంటే ఏంటి, కీబోర్డ్లో ఏమేమి ఉన్నాయి, ఒక్కో దాని కమాండ్స్కి ఏమేంటి, ఏ బటన్ నొక్కితే ఏం వస్తుంది, ఇవన్నీ కూడా చాలా తెలుసుకుంటే, అది కూడా ప్రాక్టీస్ చేస్తూ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. చూసాము లేచాము అంటే కాదు. కీబోర్డ్లు కీబోర్డ్ కీబోర్డ్లో ఉన్న అక్షరాలు, న్యూమర అంకెలు, ఇవన్నీ కూడా పైన కమాండ్స్ ఉంటాయి, అవన్నీ కూడా బటన్స్, స్పేస్ బార్, ఇట్లా చాలా ఉంటాయి. స్లో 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 స్లోగా తెలుసుకుంటే రాబోయే తరం కూడా చాలా బాగుంటుంది. అయితే మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రపంచమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే సాఫ్ట్వేర్ ఉండాలి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా ఉండాలి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉంటేనే సాఫ్ట్వేర్ రంగానికి ఇంపార్టెన్స్. ప్రపంచానికి ఒక ఆడ మగ ఎంత అవసరమో అదేవిధంగా ఒక వస్తువు తయారు కావాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండాలి, దాని గురించి ఆలోచించే ఇంజనీర్లు ఉండాలి, డెవలప్ చేయడానికి సాఫ్ట్వేర్ రంగం లాంటివి కూడా ఉండాలి. స్లోగా డెవలప్ అయితే ఏ ఒకటి లేకపోయినా ఉన్నా ఏ ఒకటి ఉన్నా పర్లేదు, కానీ మనం ఫాస్ట్గా డెవలప్ కావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, చాలా ఫాస్ట్గా డెవలప్ అయినాయి. ఎందుకంటే కేవలం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇంటర్నెట్ వీటి ద్వారానే మనం కొద్ది కొద్దిగా తెలుసుకోవడానికి. నేను నేను చాలా చిన్నవాడిని, సబ్జెక్ట్లో ఏబీసీలలో ఏ అంతటి వాడిని.
కాకపోతే ఏంటంటే సరదాగా ప్రాక్టీస్ చేద్దామన్న ఉద్దేశంతో కూర్చున్నాను. నాకు తెలిసింది మీతో పంచుకుంటాను. నేనేం మా మీకు బోధ చేయట్లా, టీచింగ్ చెప్పట్లా, సరదాగా మీతో చెప్పుకుంటున్నా. అర్థం చేసుకొని మీరు కూడా కొన్ని కొన్ని రంగాల మీద మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగం మీద హార్డ్ వర్క్ చేయండి. ఏది చూసినా చేసామని కాదు, హార్డ్ వర్క్ చేయండి. చేస్తేనే మీకు అవగాహన ఏర్పడుతుంది, ఇంపార్టెన్స్ వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు రావాలంటే చాలా కష్టపడాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కంప్యూటర్ గురించి మనం కొద్దిగా గొప్ప తెలుసుకోవాలి. కంప్యూటర్ అంటే ఏంటి, దాంట్లో సాఫ్ట్వేర్ అంటే అసలు ఏంటి, హార్డ్వేర్ అంటే ఏంటి, ఇట్లా చాలా ఉన్నాయి. డేటా ఎంట్రీ చేయడం అంటే ఏంటి, అది కూడా మిస్టేక్ లేకుండా ప్రోగ్రామ్స్ తయారు చేయాలి. దీనికి మళ్ళీ ప్రోగ్రామ్ లేకుండా మనం ఎంత ఏబిసిడీ కొడుతున్నామో ఉపయోగం లే. ఆ ప్రోగ్రామ్ చేయాలంటే కాస్త సబ్జెక్ట్ టచ్ ఉండాలి. రిజల్ట్ ఏ విధంగా తీసుకోవాలి, ఇన్పుట్ అవుట్పుట్, ఇవన్నీ కూడా మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం, చెప్పుకుందాం అంతే. మొత్తం నేర్పడం అనేది కాదు ఇది, దాని గురించి మాట్లాడుకుంటాం అంతే. ఉంటాను, thank you, నమస్కారం.